సోమశిల కావలి కాలువకు ఆరు టీఎంసీల సాగునీరు విడుదల చేసి కాపాడాలని జలదంకి మండల రైతులు విజ్ఞప్తి చేస్తున్నారు. జలదంకికి వచ్చిన ఉదయగిరి నియోజకవర్గం వైసీపీ ఇన్ఛార్జి మేకపాటి రాజగోపాల్ రెడ్డి ముందు రైతుల గోడు వెళ్లబోసుకున్నారు. దీంతో రాజగోపాల్ రెడ్డి సోమశిల కావలి కాలువ ఇంజనీరింగ్ అధికారులను పిలిపించి రైతులతో సమావేశం ఏర్పాటు చేశారు. మీచోంగ్ తుఫానుతో కురిసిన వర్షాలతో జిల్లాలోని డెల్టా ప్రాంతంలో వంద శాతం చెరువులు నిండాయని, కావలి కాలువ పరిధిలో ఎనభై శాతం చెరువులు నిండాయన్నారు. దీంతో సోమశిల ప్రాజెక్టులో పెరిగిన నీటి మట్టం నుంచి కావలి కాలువకు ఆరు టీఎంసీల నీటిని విడుదల చేసే అవకాశం ఉందన్నారు. దీనివల్ల కావలి కాలువ కింద మొత్తం సాగు చేసుకునే అవకాశం ఉంటుందని రైతులు కోరారు. దీనిపై స్పందించిన మేకపాటి రాజగోపాల్ రెడ్డి జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లి సమస్యను పరిష్కరిస్తామని తెలిపారు. ఇందుకు మంగళవారం వరకు సమయం కావాలని ఆ రైతులను కోరారు. ఈ కార్యక్రమం ఎంపీడీఓ ఆఫీస్ నందు జరిగింది. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ బివి రమణరావు, జలదంకి మండల వైఎస్సార్సీపీ మండల కన్వీనర్ పాలవల్లి మాలకొండారెడ్డి, సొసైటీ అధ్యక్షులు కేతిరెడ్డి రవీంద్రారెడ్డి, జిల్లా ప్రచార కార్యదర్శి Iska Madanmohan Reddy, Somasila executive engineer I Srinivasarao, డిఈలు Jayashankar, Mahesh, A E Ramarao, assistant executive engineer, S C cell general secretary Damerla Devadasu, Jaladanki మండల రైతు అధ్యక్షులు గండు కృష్ణారెడ్డి పాల్గొన్నారు.
ఇది బనగాక మేజర్ కింద అంత వరి నాటేస్తున్నాము. పైరు నీళ్లు లేవు. ఈ రేపు మంగళవారం లోపల కానీ నీళ్లు మాకు ఇవ్వకపోతే మేము కలెక్టర్ కలుస్తాము. ఈరోజు ఈఈ గారు వచ్చారు, మా అడిగాము, ఇస్తామని చెప్పారు నీళ్లు. రేపు మంగళవారం లోపల నీళ్ళు ఇవ్వాలి మాకు, కాకపోతే పైర్లు ఎండిపోతాయి. కాకపోతే కలెక్టర్ కలుస్తాము.
పదమూడు పంచాయతీలు ఉన్నాయి మొత్తం జిల్లాలో ఉండేటువంటి వాటిలో. మా పదమూడు పంచాయతీలు కూడా సోమశిల వాటర్ కేటాయింపులో కేటాయింపు జరగలేదు. కానీ ఫస్ట్ జరిగిన ఐఐబి మీటింగ్లో ఐఐబి మీటింగ్లో వచ్చేసి ఓన్లీ డెల్టాకే అని చెప్పారు, ఇరవై తొమ్మిది టీఎంసీలు ఉన్నప్పుడు. తర్వాత వర్షం పడింది. ఆ వర్షంలో వచ్చేసి వర్షంలో వచ్చేసి సోమశిలకు ఒక ఏడు టీఎంసీలు వచ్చినాయి. ఇక్కడ లోకల్గా చెరువులకు కానీ ఇక్కడ అన్ని కుంటలకు కానీ జిల్లా అంతా ఒక ఎనిమిది టీఎంసీలు వచ్చినాయి. వాటితో వీటితో కలుపుకొని మొత్తం నలభై ఆరు టీఎంసీలు ఉంటాయి. ఆ నలభై ఆరు టీఎంసీలని ఒక ఆరు ఏడు టీఎంసీలు రెస్టోరేజ్ అయిపోతే ముప్పై తొమ్మిది టీఎంసీలు ఉంటాయి. దాన్ని సమానంగా పంచి ప్రతి కావల కాలువకు వచ్చేసి ఒక ఆరు టీఎంసీలు కేటాయించాలి. అంటే కనుపూరు కాలువ మొత్తం కూడా అన్ని లెక్కలేక తీసుకుని అందరికీ రైతులకు సమానంగా చూడాలి. లేకుంటే చాలా ఇబ్బందులు వస్తాయి. జలదంకి మండలంలో ఈ పైర్లు వేసుకోలేదు ఇప్పుడు దాకా, ఇప్పుడు అంతా నార్లు పోసి పెట్టుకున్నారు. ఇప్పుడు కనీసం నీళ్లు వదిలి జలదంకి నుంచి ఆ జలదంకి లాస్ట్ దాకా అందరినీ కాపాడవలసిందిగా కోరుతున్నాం.
కావలి కాలువకి సుమారు లక్ష ఎకరాలు ఉంటే దానికి ఓన్లీ మూడు టీఎంసీలు కేటాయించడం ఇది అధికారులు ఒక పక్షపాత ధోరణితోటి ఈరోజు చేయటం కూడా జరుగుతూ ఉంది. కానీ ఈరోజు తర్వాత మిచాన్ తుఫాన్ తోటి పూర్తిగా ఉండేటటువంటి అక్కడ సర్వేపల్లి కాలువ కింద ఉండేటువంటి చెరువులు కానీ, అదేవిధంగా కావలి కాలువ కింద ఉండేటువంటి చెరువులు దాదాపుగా ఎయిటీ పర్సెంట్ పైన నిండడం కూడా జరిగింది. అదేవిధంగా ఈరోజు ఆ రోజు ఉండేటటువంటి ఇరవై ఏడు టీఎంసీలతోటే ఐఏబీ మీటింగ్ జరిగింది. కానీ ఈరోజు ముప్పై ఆరు టీఎంసీలు దాకా సోమశిలలో నీరు ఉన్నాయి. అందువల్ల మాకు కొంచెం ఇంకా మూడు టీఎంసీలు నీళ్లు కేటాయించి పూర్తి ఆయకట్టు పండే విధంగా చేయాలని కోరుకుంటా ఉన్నాం. అది మంగళవారం దాకా టైం కోరారు. కలెక్టర్ గారితో, మినిస్టర్ గారితో చర్చించి తదుపరి న్యాయం చేస్తామని కూడా ఈరోజు రాజగోపాల్ రెడ్డి గారు, ఇరిగేషన్ సోమశిల అధికారులు, ఇరిగేషన్ అధికారులు అందరూ కలిసి చెప్పడం కూడా జరిగింది. ఖచ్చితంగా న్యాయం చేయాలని వాళ్ళని విన్నపించుకుంటున్నాం.
నమస్తే నెల్లూరు, నేను మీ కృతి శెట్టి. ఈ డిసెంబర్ ట్వంటీ సెకండ్ నేను నెల్లూరు వస్తున్నాను Dress Circle shopping mall seventh store launch చేయడానికి. డ్రెస్ సర్కిల్ షాపింగ్ మాల్ మన ముందుకి తెస్తుంది amazing opening offers in sarees, readymade wear for ladies, kids wear and men's wear. మర్చిపోకండి, మీరు కూడా నాతో పాటు వచ్చేసేయండి, కలిసి షాపింగ్ చేసుకుందాం. December twenty second Nellore. See you there.
Dress circle shopping mall ఏడవ బ్రాంచ్ డిసెంబర్ ఇరవై రెండవ తేదీ ఉదయం పదకొండు గంటలకు గొప్ప ప్రారంభం కానుంది. నలభై వేల చదరపు అడుగుల mega family shopping mall Dress Circle shopping mall, Nartaki centre, Nellore.